అందరికీ నమస్కారం. నేను మీ MS. Welcome back to our channel. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎంతో కొంతమందికైనా ఉపయోగపడుతుంది. అందుకోసం తప్పకుండా ఈ వీడియోను నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే మర్చిపోకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అవయవదానం అనేది చాలా ముఖ్యమైన అంశం. మనం కొంతమందికి జీవితాన్ని ఇవ్వవచ్చు. మనం చనిపోయిన తర్వాత కూడా కొంతమందిలో మనం బతికే ఉంటాం. ఇది నిజం. అవయవదానంపై ఆందోళన వద్దు, అవగాహన మొద్దు అని చెప్పేసి ఒక వీడియో చేయాలనుకొని చేస్తున్నాను. దయచేసి చాలామంది చాలా విధాలుగా ఏదో సమస్యతో బాధపడుతూనే ఉంటారు. దానికి తోడు మనం కొందరి జీవితాల్లో వెలుగులు నింపడానికి ఈ అవయవదానం అనేది చాలా ముఖ్యమైనది. దాని ద్వారా కొందరిని మనం బతికించిన వాళ్ళం అవుతాం. అవయవదానం అంటే ఏంటంటే, అవయవదానం అంటే ఏదైనా మనిషి చనిపోతారని తెలిసినప్పుడు కూడా, లేదా చాలామంది రోడ్డు ప్రమాదాలలో జరిగినప్పుడు ఎక్కువగా బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దీని కారణంగా మనం ముందుగానే అవయవదానం చేస్తామని చెప్పేసి మనం ఒప్పందం చేసుకోవాలి. దానివల్ల చాలామంది ఎవరైతే చావు బతుకుల్లో లేదా అవయవాలు ఫెయిల్ అయ్యి ఎవరైతే చావు బతుకుల్లో ఉన్నారో వారికి మనం జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ముఖ్యంగా చాలామంది రోడ్డు ప్రమాదాలలో లేదా ఇతరితర కారణాల వల్ల బ్రెయిన్ డెడ్ల వలన మనుషులు చనిపోతూ ఉంటారు. మీకు తెలుసా, దరిదాపు మనిషిలోని 200 అవయవాలను మనం దానం చేయవచ్చు. ఎవరైతే మనిషి చనిపోతారని తెలిసి ఉన్న వ్యక్తి లేదా చనిపోయిన వ్యక్తి నుండి కొన్ని అవయవాలని మనం దానం చేసినట్లయితే వాళ్ళలో మనం బతికే ఉంటాము. నిజంగా ఇది చాలా మనం అందరికీ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది, బాధ్యత కూడా ఉంది. ముఖ్యంగా బతుకున్న వ్యక్తి మన తన బంధువులకు కానీ లేదా ఎవరికి కానీ స్నేహితులకు కానీ అవయవదానం చేయాలంటే ప్రభుత్వం నుంచి అనుమతి తప్పనిసరి. కాకుండా మన యొక్క రక్త సంబంధితులకు ఎవరైనా అవయవదానం చేయాలనుకుంటే ఎవరైనా చేయవచ్చు. చాలామంది మనం రోజు పేపర్లలో, టీవీలలో, ఇంకా కొన్ని కొన్ని సంఘటనల్లో మనం చాలాసార్లు గమనించే ఉంటాం. కొంతమంది కళ్ళు దానం చేస్తారు, కొంతమంది అనేక రకాలమైన అవయవాలని దానం చేసి తను చనిపోయిన తర్వాత కూడా కొంతమందికి జీవితాన్ని ఇస్తారు. కొంతమంది జీవితాల్లో, కొంతమంది కుటుంబాలలో వెలుగులు నింపుతారు. అలాంటి వాళ్ళలో చాలా వాళ్ళకి మనమందరం సెల్యూట్ చేయాల్సిందే. ఆ విధంగానే మనం కూడా అవగాహన కల్పించాలి. ఈ మధ్యన చిరంజీవి గారు కూడా చాలా ఎంతో మందికి అవగాహన కల్పిస్తున్నాను అని చెప్పేసి, ఇంకా నాతో పాటు చాలామందికి అవయవదానం మీద అవగాహన కల్పిస్తాను, వాళ్ళని చేపించే విధంగా చేస్తానని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సెలబ్రిటీలు, ఇంకా చాలా మేధావులు చాలామంది కూడా అవయవదానం మీద చాలా అవగాహన కల్పిస్తున్నారు. కంపల్సరీగా ఇది చాలా ఒక పెద్ద ఉద్యమంలాగా మొదలు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చావు అనేది చాలా అందరికీ సర్వసాధారణం. పుట్టుక చావు అనేది మన చేతుల్లో లేదు. అది పుట్టుక ఎప్పుడు పుడతామో ఎప్పుడు చస్తామో ఎవరికీ తెలియదు. కానీ మనం చనిపోయిన తర్వాత కూడా కొంతమందిలో మనం బతికి ఉండడానికి అదొక మనకు పెద్ద కారణమవుతుంది. కొంత అంతేకాకుండా ఆ కుటుంబాల్లో వెలుగుల నింపిన వారం అవుతాం. అంతేకాకుండా ఎవరైతే మనకు అవయవదానం చేసినామో వాళ్ళలో మనం ఎప్పుడు బతికే ఉంటాము అని చెప్పడానికి ఇది ఒక గొప్ప అవకాశం. మీరు నిన్నే ప్రేమిస్తా సినిమాలో మీరు చాలా చూసి ఉంటారు. కళ్ళు నాగార్జున గారు చనిపోతే కళ్ళు శ్రీకాంత్ గారికి పెడతారు. అంటే చూడండి, అంత ఆమె సౌందర్య నాగార్జున గారిని శ్రీకాంత్లో చూసుకుంటూ ఆమె బతికేస్తుంది. అంటే అంత గొప్ప అవకాశం మనకు. మనిషి 200 అవయవాలు దానం చేయొచ్చు. ఆ విధంగా మనం చనిపోయిన తర్వాత కూడా ఒక మనిషిలో మనం ఎప్పుడు బతికే ఉంటాము. అందుకే దయచేసి మనం చనిపోతే కూడా కొంతమందికి మనం ఆధారం కావాలి, కొంతమందిని మనం బతికేయగలగాలి. అప్పుడే మనకు జీవితానికి ఒక సార్థకత ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ దయచేసి మీరు అవయవదానం చేస్తామని చెప్పేసి ఒప్పందాలు చేసుకోండి. కంపల్సరీగా ఎక్కడెక్కడైతే ఉన్నాయో సెంటర్లు ఖచ్చితంగా అవయవదానం మీద అవగాహన చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది. తప్పకుండా దీని యొక్క అందరూ అవగాహన కల్పిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ వీడియోను ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.